Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ముందుగా అందరికీ భోగి sankranthi కనుమ శుభాకాంక్షలు. అయితే ఈరోజు మనం అసలు sankranthi పండుగకి సంబంధించి ముందుగా మనకు భోగి పండుగ వస్తుంది. ఈ భోగి పండుగ విశిష్టత ఏంటి, అసలు ఎందుకు జరుపుకుంటారు, ఆ తర్వాత భోగి పండుగ భోగి పళ్ళను పిల్లల మీద పోసి ఆశీర్వదిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏం జరుగుతుంది, ఆ భోగి పళ్ళను ఎప్పుడైతే పిల్లల మీద పోస్తారో ఆ భోగి పళ్ళను అసలు మనం తినచ్చా లేదా అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే సరదాల sankranthi కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే sankranthi పండుగ వచ్చిందంటే కూడా తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువగా ఈ సంక్రాంతిని తెలుగు రాష్ట్ర ప్రజలు చాలా సంబరాలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఇప్పటికే అనేక చోట్ల కూడా మినీ sankranthi వేడుకలు కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా సూర్యుడు ధనుసు రాశి అంటే సూర్యుడు ధనుస్సు నుంచి కూడా మకరంలోకి ప్రవేశించేటప్పుడు మాత్రమే ఈ makar sankranti పండుగను మనం జరుపుకుంటూ ఉంటాం. ఇదే సమయంలో పంట చేతికి వస్తుంది. రైతులందరూ కూడా అంటే అన్నదాతలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వాళ్ళు పండించినటువంటి పంట చేతికి వస్తుంది. కళ్ళల్లో ఆనందం నింపేటువంటి పండుగగా కూడా, అంటే పంట చేతికి వచ్చినప్పుడు ఏంటంటే ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఆ ఆదాయం పెరిగినప్పుడు రైతులకి చాలా ఆనందంగా ఉంటుంది. అందుకోసమే ఆ కళ్ళల్లో ఆనందంతో పాటుగా ఈ సంక్రాంతిని సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఈ పండుగ రోజున ముందుగా మనం ముందు ఫస్ట్ వచ్చేటువంటి పండుగ భోగి పండుగ. అయితే సూర్యుడు దక్షిణాయనం చివరి రోజున భోగి సంబరాలు కూడా జరుపుకుంటారనమాట. ఇది ఈ పండుగ రోజున తెల్లవారుజాము నుంచి కూడా సూర్యుడు భగభగమంటే భోగి మంటలను కూడా వేస్తూ ఉంటారు. ఇందులో అసలు ఎందుకు భోగి మంటలు వేస్తారు, ఇందులో పాత చెక్కలతో పాటుగా ఇంట్లో ఉన్నటువంటి పాత సామాగ్రి అంతా కూడా వేస్తూ ఉంటారు. అసలు భోగి మంట చుట్టూ చేరి ఆటలు కూడా ఆడుతూ ఉంటారు, పాటలు కూడా పాడుతూ ఉంటారు. అసలు ఎందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు? అనంతరం భోగి మంటల పైన కొన్ని పాత్రలను ముంచి అందులో నీటిని కూడా వేడి చేస్తూ ఉంటారు కొంతమంది. దాంతో స్నానం కూడా చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయనేసి కూడా మన పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇదిలాగా ఉండగా ఇదే రోజున ఏంటంటే చిన్నారుల పైన కూడా, ఆ చిన్నారులు అంటే చిన్నపిల్లలు 5 సంవత్సరాలు చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తలపైన కూడా భోగి పళ్ళను పోస్తూ ఉంటారు. ఇలా చేయడం వెనుక ఒక ప్రాముఖ్యత అంటే అంతర్యం ఉంది. అది ఏంటి అనేది కూడా మీకు ఈరోజు వీడియోలో పూర్తిగా మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. అంటే నేను చెప్తాను. ఈ ఏడాది మనకు 14వ తేదీన మనకి ఎక్కువగా భోగి పండుగ అయితే ఈరోజు భోగి పండుగ వచ్చింది ఆదివారం నాడు. కాబట్టి సూర్య భగవానుడు ఉత్తరాయణం నుంచి కూడా ప్రారంభించి చలి తీవ్రత మనకు ఎక్కువగా ఉంటుంది. అంటే ఆ విధంగా ఉన్నప్పుడు సూర్యుడు కాబట్టి ఎక్కువగా ఇప్పుడు మనం చలికి ఎక్కువగా కొన్ని ప్రాంతాల్లో ఉండకపోవచ్చు, కానీ చలి అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చలిని తట్టుకునేందుకు కూడా ఇక్కడ ఇంట్లో పనికిరాని వస్తువులు ఏవైతే ఉంటాయో, ఇరిగిపోయినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో, పనికిరాని వస్తువులు అంటే మనం వాడతాం, ఇది పనికొస్తుంది అనుకుంటారు. కొన్ని రోజులకి కొత్త వస్తువు కొన్నప్పుడు ఆ వస్తువు పనికిరాదు. అంటే పాత వస్తువులు ఇలాంటివన్నీ కూడా తీసి భోగి మంటల్లో వేస్తారు. ఎందుకంటే అందులో నెగిటివ్ ఎనర్జీ కలిగి ఉంటాయి అన్నమాట. అంటే మన దగ్గర పాడైపోయిన వస్తువుల్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది దాంట్లో అవి ఉంచడం వల్ల. కాబట్టి ఇవన్నీ కూడా నమ్ముతూ ఉంటారు. అందుకే వాటిని భోగి మంటల్లో వేయడం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా అంటే తొలగిపోతాయని చాలా మంది నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా ఈ భోగి పండుగ రోజున ఉదయం అంతా భోగి మంటల్లో ఎక్కువగా సందడి చేస్తూ ఉంటారు, సందడిగా గడుపుతూ ఉంటారు కూడా. సాయంత్రం వేళలో చిన్నారుల యొక్క తలపైన కూడా భోగి పళ్ళను పోస్తూ ఉంటారు. ఈ భోగి పళ్ళను పోసే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఏంటంటే తమ పిల్లల పైన తల్లిదండ్రులు చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్నారులను కూడా పిలిచి వారి తలపైన కూడా భోగి పళ్ళను పోసి వాళ్ళకి ఆశీర్వాదం అయితే ఇస్తూ ఉంటారు. రేగి పండు అంటే భోగి పండు అంటే ఏదో అనుకోపోతారు, రేగి పండు అంటే భోగి పండు అని కూడా అంటూ ఉంటారు. మనకు మార్కెట్లో ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా ఆ రేగి పళ్ళు మనకు దొరుకుతూ ఉంటాయి. వీటిని చిన్నారుల తలపైన పోయడం వల్ల వాళ్ళకి ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యంతో, సిరి సంపదలతో, చిన్నపిల్లలకి ఏంటంటే దిష్టి ఎక్కువగా ఉంటుంది. అంటే నరదిష్టి అంటే ఎవరో అంటే కావాలని చేసేది కానీ చాలా క్యూట్గా ఉన్నారంటే అది కూడా కొంతమందికి నరదిష్టి రూపంలో ఉంటుంది అనమాట. అంటే ఈ నరదిష్టి గ్రహపీడ నివారణ కలుగుతూ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఈ భోగి పళ్ళను కనుక మనం వాళ్ళ తలపైన పోసి చేసినట్లయితే వాళ్ళకి ఈ నరదిష్టి కావచ్చు, ఆయుష్ ఆరోగ్యంతో పాటుగా నరదిష్టి తొలగిపోయి గ్రహ బాధ పీడ నివారణ ఏవైనా ఉన్నాయి తొలగిపోతాయని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇదైతే ఎప్పటి నా చిన్నప్పటి నేను కూడా ఈ ఆచారాన్ని వ్యవహారాన్ని కంటిన్యూ చేస్తూ వస్తుంది. మనం నమ్మకం అన్నమాట. ఎందుకంటే తలపైన ఈ తలపై భాగంలో బ్రహ్మరంధ్రం అక్కడ పళ్ళను పోయడం వల్ల పిల్లలకు మేధస్సు అంటే వాళ్ళ యొక్క తెలివితేటలు పెరుగుతాయనేసి కూడా నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఇక ప్రధానంగా అసలు దీనికి ఉన్నటువంటి కథ అనమాట. అంటే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. అంటే అసలు ఏంటి మహావిష్ణువు ఆశీర్వాదం ఎందుకు లభిస్తుంది, ఏం జరిగింది అసలు అనేది కనుక మనం చూసినట్లయితే బదరివనంలో అంటే పురాణాల్లో మనం చూసినట్లయితే, పురాణాల ప్రకారం మనం కనుక చూసినట్లయితే శివయ్యను అంటే మహాశివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు కూడా నరనారాయణుడు బదరివనంలో ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉంటారట. ఆ సమయంలో దేవతలు వారి తలపైన బదిరి పళ్ళను కురిపించారట.
మరో ప్రకారం కనుక చూసినట్లయితే శ్రీహరి అంటే శ్రీ మహావిష్ణువు పసివాడిగా మార్చి దేవతలందరూ కూడా బదిరి పళ్ళను అంటే రేగు పళ్ళతో అభిషేకం చేస్తారు. కాలక్రమేణా అవి భోగి పళ్ళగా మారిపోయాయి. అందుకే ప్రతి ఏటా చిన్నారులు వాళ్ళ యొక్క తలపైన, చిన్నారుల తలపైన కూడా పూలు భోగి పళ్ళను కలిపి పోస్తూ ఉంటారు. అలాగే పిల్లలకు హారతి ఇచ్చి దిష్టిని కూడా తీస్తూ ఉంటారన్నమాట. అంటే ఎలా పోస్తారంటే జనరల్గా ఇది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గుప్పెటి నిండా కూడా, అంటే గుప్పెటి నిండా కూడా భోగి పళ్ళను అలాగే పూలను కూడా కలిపి ఉన్నటువంటి ఇది రెండు మిక్స్ చేసిన తర్వాత ఇది తీసుకొని భోగి పళ్ళను తీసుకొని పిల్లల చుట్టూ 3 సార్లు తిప్పి అంటే వాళ్ళ పైన వాళ్ళ తలపైన పోస్తారనమాట. దిష్టి తీస్తూ ఉంటారు. దిష్టి తీసేందుకు ఏ విధంగా అయితే చేస్తూ ఉంటారో ఆ విధంగా చేస్తారనమాట. ఆ విధంగా ఆ దిష్టి తీసినటువంటి ఆ దిష్టి తీసే విధంగా ఆ పళ్ళను పోసి ఇచ్చేస్తారు. అది ఎవరు తినకూడదు. వీటిని బదిరి ఫలం లేదా అర్క ఫలం అని కూడా అంటూ ఉంటారు. రేగి పళ్ళు అని కూడా అంటూ ఉంటారు. 12 ఏళ్ల లోపు పిల్లలకు అని కొంతమంది, 5 ఏళ్ల లోపు పిల్లలకు అని కొంతమంది అంటూ ఉంటారు. 12 ఏళ్ళ లోపు అయినా కూడా పిల్లలు పిల్లలే కదా, కాబట్టి దానికి వయసు ఏముంది కాబట్టి 12 ఏళ్ల లోపు చిన్నారులు తలపైన ఈ పండ్లను పోయవచ్చు అనేసి కూడా పెద్దలు చెబుతూ ఉన్నారు. sankranthi అంటేనే సూర్యుడి పండుగ అని అర్థం అన్నమాట. సూర్యుడు ఎర్రని రంగులో గుండ్రంగా గుండ్రని రూపంలో కూడా ఉండడానికి కారణం ఏంటంటే ఇది అర్కఫలం అని పేర్కొంటూ ఉన్నారు. కాబట్టి సూర్యదేవుని ఆశీస్సులు తమ పిల్లలకు లభించాలని కూడా సూచనగా ఈ భోగి పండ్లను పోస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఈ భోగి పండుగకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఈ sankranthi పండుగ రోజున ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈ భోగి పండుగ దీంతో పాటు మీకు ఒక చిన్న కథ కూడా ఉందండి. జనరల్గా ఒక పాయింట్లో చెప్పాను, కానీ ఇక్కడ ఈ భోగి పండుగ రోజున ఏంటంటే అంటే మహావిష్ణువు, శ్రీ మహావిష్ణువు ఏంటంటే బదిరివనంలో ఉన్నప్పుడు ఆయన ఆ భోగి పళ్ళను తిని ఆ భోగి చెట్లు ఏవైతే ఉంటాయంటే రేగి పళ్ళు చెట్లు ఏవైతే దాన్ని స్పృశిస్తారనమాట. దాని ద్వారా ఏమవుతుందంటే పిల్లలకి అంటే దానివల్ల ఏంటంటే పిల్లలకు కావచ్చు లేదా పెద్దలకు కూడా, అంటే పెద్దలకి ఏంటంటే పళ్ళు తినచ్చు, అలా తినడం వల్ల కూడా మనకు మంచి ఫలితాలు ఉంటాయి. పిల్లలకి ఏంటంటే ఈ వాతావరణం ఇప్పుడు ఏంటంటే మనకు కొద్దిగా చలి చలిగా ఉంటుంది కాబట్టి మనకు కఫ దోష నివారణ అంటే మన శరీరానికి ఉన్నటువంటి కఫం కావచ్చు, దోషాలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మన శరీరం ఈ రోజున ఏంటంటే ప్రతి ఒక్కరు ఉదయాన్నే లేచిన తర్వాత భోగి మంటలు అంటే 12 గంటలు దాటిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా తలకి అంటే తలక 12 గంటలు దాటిన తర్వాత ఏంటంటే ఒక నిద్రపోయి లేచి 12 గంటలు దాటిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా భోగి మంటలు వేసుకుంటూ ఉంటారు. భోగి మంటలు వేసుకునేటప్పుడు ఊర్లలో ఎలా ఉంటాయంటే ఎవరి మంట అంటే ఎవరు ఎక్కువగా మంటను ఇచ్చేస్తారు అంటే హైట్గా ఎవరు ఎక్కువగా అంటే ఎవరిదైతే ఉందో అసలు మామూలు ఇది కాదు. దీంట్లో ఏంటంటే శరీరంలో ఉన్నటువంటి ఈ చలి, ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే ఎక్కువగా చలి ఉంటుంది కాబట్టి ఆ చలి కూడా తగ్గడం కోసం ఇది చేస్తుంటారు. అయితే భోగి నాడు కూడా కొత్త బియ్యంతో చేసినటువంటి పులగం తినడం కావచ్చు, ఇది మనకు సాంప్రదాయం. పెసరపప్పు, నెయ్యి, మిరియాలు జోడించినటువంటి వంటకాలను రుచికరమైనటువంటి ఆహారాలుగా మనం చేసుకుంటూ తింటూ ఉంటారు. ముఖ్యంగా చలికాలంలో జీర్ణశక్తి ప్రేరేపించేటువంటి పులగాన్ని భోగి నాడు తప్పనిసరిగా పెద్దలందరూ తింటూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే భోగి ఈ సాయంత్రం రోజులు ఏంటంటే పిల్లలకి ఏంటంటే చిన్న పిల్లలకు బొమ్మల కొలువులను ఏర్పాటు చేసి ఆ బొమ్మల కొలువులో పిల్లలను దగ్గరగా ఉంచి రకరకాల వస్తువులతో వాళ్ళని అంటే వస్తువులన్నీ లైన్గా పెట్టుకొని వాళ్ళకి ప్రదర్శన చేస్తూ వాళ్ళకి పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే దేవుడు వాళ్ళ అంటే బొమ్మలు పెట్టి లేదా ఆ బొమ్మలు పెట్టి ఆ దేవుడి చుట్టూ పాటలు పాడుతూ లేదా ఆ దేవుడి దగ్గర పాటలు పాడుతూ ఆ దేవుని ఆశీస్సులు కావాలని కూడా కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో రైతులకు పంట బాగా పండి చేతికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే రైతులు పంట చేతికి వచ్చినటువంటి సందర్భంగా కూడా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అయితే భోగి పండుగకు సంబంధించి ఏంటంటే భోగి పళ్ళను పిల్లల మీద పోస్తారని మీకు ఇందాక అది మహావిష్ణువు అనుగ్రహం అంతా లభిస్తుందని చెప్పాను కదా. దీని వెనక ఒక కథ ఉందన్నమాట. ఎందుకంటే పరమార్థం అంటే పరమార్థం ఉండేటువంటి అవకాశం మన కథ ఉంది కాబట్టి ఈ బదిర ఫలాలు అంటూ ఉంటారు. వీటిని భోగి రేగి పళ్ళు, బదిర ఫలాలు అని కూడా అంటూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు ఆ బదిర ఫలంలో ఫలాలను చూసుకొని వాటిని పండ్లను తింటారన్నమాట. ఆ తిన్నప్పుడు ఆ ఏవైతే చెట్లు ఉంటాయో ఆ చెట్లను తాకుతాడు. ఆ తాకి వాటిని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే మనం జనరల్గా మనకు ఏదైనా స్వీటు లేదా ప్రసాదం ఏదైనా పెడితే మనం వాళ్ళని ఎలాగే, లేదా బర్త్డే అయింది మనకు ఒక చాక్లెట్ ఇచ్చారంటే మనం ఏ విధంగా ఆశీర్వదిస్తాము, సేమ్ ఆ విధంగా ఏంటంటే ఇక్కడ కూడా ఆయన ఆ పళ్ళను తిన్న తర్వాత ఆ చెట్టును ఆశీర్వదిస్తాడు. ఇవన్నీ పురాణాల్లో ఉన్నటువంటి ఆధారంగా చెప్పబడుతుంది. కాబట్టి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు పొందినటువంటి చెట్టు అనమాట ఇది రేగిపళ్ళు చెట్టు. ఎవరు ఈ పండ్లు తిన్నా ఏ విధంగా తిన్నా మనందరికీ కూడా సిరి సంపదలు భోగభాగ్యాలతో మనం తొలతూగాలనేసి కూడా మనం తొలతూగుతాం. ఈ పండ్లు తినడం పిల్లలకు ఇలా చేయడం వల్ల కూడా మనకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి అనేసి కూడా నమ్ముతూ ఉంటారు. ఈ భోగి పండుగ రోజున చిన్నారులను భోగి పళ్ళు పోసి ఆశీర్వదిస్తాం. దానివల్ల ఏంటంటే వాళ్ళ గ్రహ బాధలు కావచ్చు, నరదిష్టి కావచ్చు, ఇలాంటివన్నీ వాళ్ళు జనరల్గా వేరే పిల్లలకి దిష్టి తగిలిందంటూ ఎటువంటి బాధలు వాళ్ళు కూడా ఆయుష్తో ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, దిష్టి తొలగిపోతుంటుంది. వాళ్ళు కొంతమంది పిల్లలు ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు కదా, ఏడుపు కూడా తగ్గిపోతుంది అనమాట. కాబట్టి ఇటువంటి పనులు కూడా ఈ రోజు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం మన యొక్క నమ్మకం, మన పెద్దలు ఈ కొంతమంది 5 సంవత్సరాలు, కొంతమంది 12 సంవత్సరాలు ఉంటాయి. ఇదే ఏదేమైనా రేగి పళ్ళను పిల్లల పైన పోసి ఆ సూర్యభగవాన్ అనుగ్రహం దాన్ని పోస్తూ అలా ఏంటంటే ఆ అనుగ్రహంతో మనకు మంచి జరుగుతుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే కొత్త బట్టలు ప్రతి ఒక్కరు ఈ రోజు వచ్చినప్పుడు వాళ్ళ స్తోమతను బట్టి ఈ భోగి పేరంటాలు కూడా చేస్తూ ఉంటారు. ఇది చుట్టుపక్కల వారిని పిలిచి వాళ్ళ పిలిపించి వాళ్ళ ఆ పళ్ళను కూడా తమ పిల్లల పైన పోయించి వాళ్ళకి శనగలు, నానబెట్టినటువంటి శనగలు కావచ్చు, చిల్లర నాణ్యాలు కావచ్చు, ఇవన్నీ పూలలో కలిపి భోగి పళ్ళలో ఉంచుతూ ఉంటారు. మరొక పల్లె ఏంటంటే బియ్యం పసుపుతో కలిపినటువంటి అక్షంతలు కూడా ఉంటాయి. ఈ అక్షంతలు ఆ పళ్ళను పోయడం, పిల్లల్ని ఆశీర్వదించడం, ఇవన్నీ కూడా జరిగి ఈ చివరికి కర్పూర హారతి ఇచ్చి అక్షంతలు పిల్లల పైన తలపైన పోసిన తర్వాత హారతి ఇచ్చేసి వాళ్ళ తాంబూలాలు ఇచ్చేసి కూడా ఒక సాంప్రదాయబద్ధంగా మనం చేస్తారని ఈ పండుగని మనం తమ పిల్లలను అభివృద్ధి చెందాలని, చెడు సావాసాలకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలనేసి, బుద్ధివంతులుగా ఉండాలనేసి, సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలని, గుర్తింపు తెచ్చుకోవాలనేసి, ఎదిగి సమాజంలో తమకంటూ మంచి గుర్తింపుతో పాటుగా వాళ్ళ ఆర్థికంగా కూడా ఉండాలనేసి కూడా చెప్తూ ఉంటారు. ఇది ఇలా చేసినప్పుడు మనకు ఆ విధంగా మంచి ఫలితాలు కూడా వస్తాయి. అంతేకాకుండా సమస్త దేవతల అనుగ్రహం అనేసి కూడా మహావిష్ణువు ఆశీర్వాదం తప్పనిసరిగా భోగి పళ్ళతో ఇలా చేసినట్లయితే మనకు లభిస్తుంది. ఈ sankranthi సమయంలో ముఖ్యంగా భోగి రోజున భోగి పండ్లను ఈ చేయడం వెనుక ఇది భోగి పండుగ రోజు భోగి పండుగ ఇలా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి అసలు భోగి మంటల్లో మనం వేసేటువంటివి ఏవైతే ఉంటాయో అవి మనలోని చెడుని, మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని ఇవన్నీ కూడా తొలగించి మనకి పాజిటివ్ ఎనర్జీని కూడా తెచ్చే విధంగా కూడా భోగి పండుగలో మన ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులన్నీ కూడా చేసి పడేస్తాం. కాబట్టి ఈ భోగి పండుగ ప్రత్యేకత ఇది. భోగి పండుగ రోజున పిల్లలకు ఎందుకు భోగి పళ్ళను పోస్తారు, పోయడం వల్ల వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా First Guru TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం మర్చిపోకండి.